ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణ గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధన నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. యూదా పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన మాసములన్నీ దేవుడు మనల్నందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ 2025 సంవత్సరపు 10వ మాసములోనికి మనల్నందరినీ సజీవులనుగా ప్రవేశింపజేసిన ఆ దేవాతి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లింపబద్దులమై ఉన్నాము. ప్రియులారా, ఈ మాసములో దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని జ్ఞాపకము చేసుకుందాం. చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనం పరిశీలన చేసినట్లయితే మన జీవితంలో ఏది దుఃఖకరమైనదో ఏది సంతోషకరమైనదో మనము గమనించలేకపోతే మనము విజయమును చూడము. చాలాసార్లు మనము బైబిల్ ద్వారా కూడా మనస్తత్వ శాస్త్రముతో ఆలోచిస్తాం. మనము బైబిల్ని బట్టి ముందుకు వెళితే ఎందుకు ప్రతి క్రైస్తవుడు పోరాడాలో అర్థమవుతుంది. క్రైస్తవ జీవితము మొదటి నుండి చివరి వరకు సంఘర్షణతో కూడిన జీవితము, సాతానుతో, దయ్యములతో, ఆత్మీయ పోరాటములతో కూడినటువంటి జీవితము. ప్రియులారా, మన జీవితంలో చాలాసార్లు మనము పోరాటాలు చేస్తూ ఉంటాము, చాలా పోరాటాలు చూస్తూ కూడా ఉంటాము. అయితే ఈ పోరాటాలు రకరకాలుగా ఉంటాయి. కొంతమంది ఆస్తి కొరకు పోరాడుతారు, నా భాగము నాకు కావాలని. ఇంకొంతమంది హక్కుల కోసము పోరాడుతారు, ఈ మన హక్కులను మనము సాధించాలని ఆ హక్కుల కోసము పోరాడుతారు. ఇంకొంతమంది సైనికులు దేశ భద్రత కోసము పోరాడుతారు. శత్రువులు మన దేశములోనికి చొరబడకుండా, ఉగ్రవాదులు మన యొక్క దేశ భద్రతను దెబ్బతీయకుండా, సైనిక దళాలు ఎల్లవేళలా కూడా దేశ భద్రత కోసము పోరాడుతూ ఉంటాయి. ఇంకొంతమంది ఆధిపత్యం కోసము పోరాడతారు. ఆటలు జరిగేటప్పుడు నేను గెలవాలంటే నేను గెలవాలని ఆధిపత్యము కోసము పోరాడతారు. కొన్ని కొన్ని కుటుంబాల్లో కూడా ఈ ఆధిపత్య పోర్లు కొనసాగుతూనే ఉంటాయి. ఇలా ఎంతోమంది వివిధమైనటువంటి విధానాల్లో, వివిధమైన కోణాల్లో పోరాటాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ పోరాటాలన్నీ కూడా, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి పోరాటాలన్నీ కూడా భౌతిక సంబంధమైనవి. అంటే కంటికి కనబడేటటువంటి పోరాటాలు. ఇవి భౌతిక లోకానికి సంబంధించినటువంటి పోరాటాలు లేదా వస్తు సంబంధమైన పోరాటాలు అని చెప్పాలి. అయితే యూదా ఈ యొక్క పత్రికలో మొట్టమొదటిగా యూదా అనేటటువంటి ఈ వ్యక్తి ప్రభువైన యేసు క్రీస్తు వారి సహోదరుడైన యూదా తాను యేసు క్రీస్తు దాసుడను అని తనను తాను పరిచయము చేసుకున్న వాస్తవానికి ఆయన యేసు క్రీస్తు వారికి సహోదరుడిగా ఉన్నాడు. అంటే అదే కాకుండా యాకోబు అనేటటువంటి పత్రిక కూడా మనము చూస్తాం. యాకోబు రాసిన పత్రిక, యూదా రాసిన పత్రిక. యాకోబు, యూదా అనేటటువంటి వీరిద్దరూ కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారికి సహోదరులుగా ఉన్నారు. ప్రియులారా, యూదా ఈ యొక్క పత్రికలో తన యొక్క పాఠకులతోటి వస్తుగతము కాని పోరాటము గురించి మాట్లాడుతున్నాడు. ఆయన యొక్క పోరాటము గురించి చెప్తున్నాడు. అయితే ఆయన చెప్తున్న ఈ పోరాటము నేను ఇప్పటి వరకు ప్రస్తావించిన పోరాటాలతో సంబంధము లేని పోరాటము. ఇది భౌతిక సంబంధమైన పోరాటము కాదు. ఇది వస్తుగతము కాని పోరాటము. ఎన్నో విషయాల్లో మనము పోరాడుతుంటాం. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిని బట్టి ఆత్మ సంబంధమైన రీతిలో పోరాటము చేయమనేది ఆయన యొక్క మాటలలో ఉన్నటువంటి సారాంశము. ఎన్నో విషయాలలో మీరు పోరాడుతున్నారు, కానీ ప్రస్తుత పరిస్థితిని బట్టి ఆత్మ సంబంధమైన రీతిలో పోరాటము చేయండి అని ఆయన తన యొక్క మాటలను తెలియపరుస్తున్నవాడిగా ఉన్నాడు. అసలు పోరాటాలు ఎందుకు వస్తాయి? ఎందుకు పోరాడుతారు? ప్రతి పోరాటానికి ఒక మూలము ఉంటుంది. ఇంకో రకంగా చెప్పాలనంటే ప్రతి విధమైన పోరాటానికి అసలు కారణము ఏంటంటే ఏదో ఒక సమస్య. ఆ సమస్య నుండి పోరాటాలు ప్రారంభమవుతాయి. ఆ సమస్యకు పరిష్కారాన్ని వెతుకుతూ ఈ పోరాటాలు జరుగుతూ ఉంటాయి. సమస్యే లేకపోతే పోరాటము చేయవలసిన అవసరము ఏముంది? సమస్య లేకపోతే పోరాడాల్సిన పని ఏముంది? అయితే మనము సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి పోరాడుతున్నటువంటి మనము పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము మనము పోరాడాలి. ప్రియులారా, దేవుడు పరిశుద్ధాత్ముని ద్వారా విశ్వాస సంబంధమైన సత్యాలను ఆయన మొదటి శతాబ్దంలోని అపోస్తులకు ప్రత్యక్షపరిచాడు. మోషే మొదలుకొని మొదటి శతాబ్దపు చివరి వరకు కూడా ఈ ప్రత్యక్షత కొనసాగింది. రోమీయులకు రాయబడిన పత్రిక 16వ అధ్యాయము 25 నుండి 27 వచనాల్లో ఈ విధముగా వ్రాయబడి ఉంది. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్యదేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మను సిద్ధపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడనైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక అన్న ఈ వచనాల్లో సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులు అయ్యేటట్లుగా దేవుడు రహస్యముగా ఉంచబడిన మర్మాన్ని ఇప్పుడు ప్రత్యక్ష పరిచాడని అపోస్తులుడైన పౌలు మాట్లాడుతున్నాడు. అంతేకాదు, రోమీయులకు రాసిన పత్రికతో పాటు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలను చూస్తే దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సంపూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అన్న వచనముల ప్రకారము దేవుడు విశ్వాసమునకు అవసరమైన సత్యాలను తన సేవకుల ద్వారా రాయించి మనకు అనుగ్రహించాడు. అంటే వారు రాసినటువంటి ఈ రాతల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి రచయితల ద్వారా రాయబడినటువంటి రాతల్లో విశ్వాసికి అవసరమైనటువంటి జీవితాన్ని, దైవభక్తిని, యేసు క్రీస్తు వారిని గూర్చిన సంపూర్ణమైన జ్ఞానము గుప్తము చేయబడి ఉంది. ఇదే విషయాన్ని పేతురు గారు తన యొక్క పత్రికలో ప్రస్తావించాడు. ఈరోజు ఎవరు కూడా ఇంకా నాకు ప్రత్యక్షత ఉంది, దేవుడు నాకు తెలియపరుస్తున్నాడు అని చెప్పేసి 67వ పుస్తకాన్ని బైబిల్లో చేర్చే అవకాశము లేదు, దాన్ని చేర్చడానికి వీలు కూడా లేదు. కానీ ఒక్కసారే అప్పగించబడిన ఈ బోధ, ఒక్కసారే అప్పగించబడిన అనేటటువంటి ఆ బోధనను ఈరోజు అనేక మంది ఇష్టానుసారముగా ఉపయోగిస్తున్నారు. ఇంకో రకంగా చెప్పాలనంటే వారిష్టానుసారముగా ఉపయోగిస్తూ అనేక మంది యొక్క విశ్వాసాన్ని చెడగొట్టేవారిగా ఉంటున్నారు.
పాడు చేసేటటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి దాని విషయమై పోరాడాల్సిందిగా యూదా తన ప్రజలకు ఆ రోజు విన్నవిస్తున్నవాడుగా ఉన్నాడు. ఈయన ఈ పత్రికను మొదటి శతాబ్దము చివరిలో రాశాడు. అప్పట్లోనే అనేకమైన అబద్ధ బోధలు సంఘాన్ని చీల్చివేస్తూ ఉన్నాయి. అనేకమైన అబద్ధ బోధలు సంఘాన్ని ఎంతగానో ఉడికిపోయే విధముగా చేస్తూ ఉన్నాయి. సత్యము నుండి ప్రజలు తొలగిపోయేటట్లుగా అబద్ధ బోధకులు పేట్రేగిపోతున్నటువంటి ఆ దినాల్లో ఈయన మనందరికీ కలిగే రక్షణ గురించి రాద్దామనుకుని కూడా తన అత్యవసరము అని చెప్పేసి అబద్ధ బోధకుల విషయములో, అబద్ధ బోధనల విషయములో సంఘము ఎలా పోరాడాలో ఆయన తెలియపరిచాడు. ప్రతి సేవకునికి, ప్రతి వ్యక్తికి కూడా ఈ విషయంలో బాధ్యత ఉంది. బోధను బోధించడం మాత్రమే కాదు గాని అబద్ధమైన బోధల విషయాల్లో సంఘాన్ని అప్పటికప్పుడు అప్రమత్తము చేయడము, సత్యము సంఘానికి అర్థమయ్యే విధముగా చేయడము ప్రతి సేవకుని మీద ఉన్నటువంటి బాధ్యత. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, వాక్య సంబంధమైన బోధలు ఈరోజు అనేక మంది చేయకుండా వారి యొక్క సొంత అర్థాలు దేవుని వాక్యానికి జోడించే ప్రయత్నము చేస్తూ ఉన్నారు. ఆ దేవుని వాక్యాన్ని వారి సొంత అర్థాలతో నింపి బోధించేటటువంటి వారుగా మారిపోయారు. దీనివల్ల ఏమవుతుంది అనంటే సత్యము చెడగొట్టబడుతుంది. సత్యాన్ని కలిపి చెడిపేవారుగా కొంతమంది ఉన్నారు. విశ్వాసులు అయోమయములో పడిపోతారు. ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించలేని వారుగా మారిపోతారు. అయితే మనమందరము కూడా దేవుని చేత ఒక్కసారి అప్పగించబడిన ఈ బోధ నిమిత్తము పోరాడాలంటే దేవుని యొక్క వాక్య సత్యాలను క్షుణ్ణముగా ఎరిగిన వారమై ఉండాలి. ఇంకో రకంగా చెప్పాలనంటే క్షుణ్ణంగా దాన్ని నేర్చుకున్న వారమై ఉండాలి. ఎందుకో తెలుసా? వాక్యాన్ని నేర్చుకున్నప్పుడు మాత్రమే బోధ ఏ విధముగా దుర్వినియోగపరచబడుతుందో గ్రహించగలుగుతాం. ఇప్పుడు ఒక మొబైల్ కొనడానికి మనము వెళ్ళామనుకుందాం, లేదా బట్టలు కొనడానికి మనము వెళ్ళామనుకుందాం. బట్టలు కొనడానికి నువ్వొక్కడివే వెళ్ళినప్పుడు మోసపరచబడే అవకాశం ఉంది. కానీ నీతో పాటు బట్టలు కొనడములో, మొబైల్ కొనడములో లేదా అమ్మడములో సిద్ధహస్తులైన వ్యక్తులు, అనుభవము కలిగిన వ్యక్తులని నీతో పాటు తీసుకుని వెళితే అసలు ఆ బట్టల క్వాలిటీ మొబైల్ ఫోన్ క్వాలిటీలో ఉన్నాయా లేవో, వాటి ధర ఎంత ఉంటుందో, వాటిని నీకతను ఎంతకు అమ్ముతున్నాడో వారు స్పష్టముగా గ్రహించగలుగుతారు. నిన్ను వారు అప్రమత్తము చేయగలుగుతారు. నువ్వెందుకని దాన్ని కనిపెట్టలేకపోయావు అంటే ఆ విషయంలో నీకేమాత్రము అవగాహన లేదు. నీకే గనక అవగాహన ఉంటే వాళ్ళు చేసే మోసాన్ని సులువుగా పసిగట్టగలుగుతావు.
అర్థము చేసుకోగలుగుతావు. అదే విధముగా దేవుని వాక్యాన్ని నేర్చుకోవడం అనేది ప్రతి క్రైస్తవుని మీద ఉన్నటువంటి బాధ్యత. ప్రియ సహోదరి సహోదరుడా, బేతేలు అనే చిన్న గ్రామము దేవుని వాక్యమందు పూర్వీకులు నేర్పిన క్రీస్తు విశ్వాసమందు దృఢంగా ఉండేది. ఈ గ్రామములో యెహోషువ అనే వృద్ధుడు ఉన్నాడు. ఆయన సత్యమునకు ఒక మూల స్తంభము వంటివాడు. యెహోషువకు ఎస్తేరు అనే మనుమరాలు ఉండేది. ఆమె చిన్నప్పటి నుండి తన అత్తగారి వద్ద పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన ఆ పురాతన బోధను, దానికి సంబంధించిన నిబంధనలను, త్యాగాలను శ్రద్ధగా నేర్చుకుంది. ఒకానొకప్పుడు ఆ గ్రామములోనికి సీమోను అనే పండితుడు వచ్చాడు. సీమోను మాటకారితనము కలవాడు. అతడు పట్టుకున్న సంగీత స్వరానికి, మహాభావాలకు ప్రజలు ముగ్ధులయ్యేవారు. సీమోను కొత్త సిద్ధాంతాలను బోధించడం మొదలుపెట్టాడు. దేవుడు ప్రేమామయుడు, ఆయన మిమ్మల్ని శిక్షించడు. పాత నిబంధనల గురించి, త్యాగాల గురించి, పశ్చాత్తాపము గురించి మాట్లాడేవాడు. ఇంకా పాతకాలములో ఉన్నారు. మనకు కావలసింది ఆనందము, సౌలభ్యము. మనము మన ఇష్టానుసారము జీవించవచ్చు, అయినా క్రీస్తు ప్రేమ మనల్ని రక్షిస్తుంది అని బోధించడం మొదలుపెట్టాడు. ఈ బోధ వినడానికి చాలా మధురముగా, తేలికగా అనిపించింది. కఠినమైన పశ్చాత్తాపపు పిలుపు కంటే సౌలభ్యముతో కూడిన ఈ సందేశము వైపు యువతరము, లోకరీతికి అలవాటు పడిన కొందరు పెద్దలు కూడా మొగ్గు చూపసాగారు. యెహోషువ మరియు కొంతమంది పెద్దలు మౌనముగా బాధపడ్డారు. ఎందుకంటే ఈ బోధ సత్యములోని నిజమైన కఠినత్వాన్ని, పవిత్రతను పక్కకు నెట్టివేస్తుంది. ఎస్తేరుకు ఈ పరిస్థితి చాలా భయము కలిగించింది. ఒకరోజు సీమోను తన సిద్ధాంతాన్ని గ్రామములోని ప్రధాన వేదికపై స్థిరపరచాలని నిర్ణయించుకున్నాడు. సమావేశము ప్రారంభమైంది. సీమోను తన గంభీరమైన ప్రసంగాన్ని అందించి ముగింపునకు వస్తున్నాడు. ఆ సమయంలో ఎస్తేరు తన తాత వైపు చూసింది. యెహోషువ కళ్ళు మూసుకొని తల వంచుకొని ఆ సత్యము కోసం మౌనముగా ప్రార్థిస్తున్నాడు. హఠాత్తుగా ఆ సమయంలో ఎస్తేరు నిలబడి గంభీరమైన స్వరముతో ఇలా అంది, సహోదరులారా, మన బోధనలలో కొత్తదనాన్ని కోరడము మానవ సహజము. కానీ మనకు అప్పగింపబడిన విశ్వాసము ఎప్పుడు అప్పగించబడింది? అది ఒక్కసారి అప్పగించబడింది. సత్యము కాలముతో పాటు మారదు. మన తాతలు వారి తాతలు నమ్మిన క్రీస్తు శిలువ త్యాగము, దాని విలువ, దాని పవిత్రత నేటికి నిన్నటి వలెనే సత్యము మనల్ని దేవుని వైపుకు మళ్లించే, పశ్చాత్తాపము లేకుండా మనకు సుఖాన్ని, స్వేచ్ఛను మాత్రమే బోధించే బోధ అబద్ధపు బోధ అవుతుంది అని చెప్పింది. సమావేశంలో అంతటా నిశ్శబ్దం ఆవరించింది. ఎస్తేరు యొక్క మాటలు ఆమె కళ్ళలోని దృఢత్వం, సత్యాన్ని వెలిగించాయి. సీమోను ఆ సమయంలో కలవరపడ్డాడు. మనలను మోసగించుటకు లోకము నుండి ఎన్నో ఉపదేశాలు వస్తాయి. అందుకే పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధన నిమిత్తము మీరు పోరాడవలనని పరిశుద్ధ గ్రంథము మనల్ని వేడుకుంటుంది. మన పోరాటము మనుషులతో కాదు, తరతరాలుగా మనకంది వచ్చిన సత్యము కోసము అని ఎస్తేరు తన మాటలను ముగించింది. యెహోషువ తన కళ్ళు తెరిచి కన్నీళ్లతో నిండిన ఆనందముతో ఎస్తేరు వైపు చూశాడు. ఆయన లేచి ఆమె చెప్పింది సత్యం. మనము తేలికైన మార్గాన్ని ఎంచుకోలేము, సత్యాన్ని కాపాడుకోవడము మన బాధ్యత అని బిగ్గరగా చెప్పాడు. ఆ క్షణము బేతేలు గ్రామ ప్రజలు తమ పొరపాటును గ్రహించి ఆ బోధ యొక్క నిజమైన మూలాన్ని, అది కఠినమైన కాని నిజమైన ప్రేమను గుర్తు చేసుకున్నారు. సీమోను మౌనముగా ఆ బేతేలు గ్రామము నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి బేతేలు గ్రామములో కొత్త వెలుగు ప్రకాశించింది. ప్రజలు ఉపదేశాల సౌలభ్యము కోసము కాకుండా సత్యం యొక్క దృఢమైన పునాదులపై నిలబడాలని నిశ్చయించుకున్నారు. యెహోషువ తన వృద్ధాప్యములో ఎస్తేరును చూసి గర్వపడ్డాడు. ఎస్తేరు ధైర్యం యొక్క ప్రతిధ్వని తరతరాలకు వినిపించింది. ప్రతి ఒక్కరూ సత్యాన్ని ధైర్యముగా కాపాడుకోవాలని గుర్తు చేసింది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము పోరాటము కేవలము ఒక్కరోజు చర్య కాదు, అది నిరంతర జీవిత విధానము. మరియు ఆ పోరాటములో విశ్వాసములో స్థిరముగా నిలబడే వారికి విజయము తప్పక దక్కుతుంది. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ చదవటమే నీకు బద్ధకమైపోయింది కదా. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి వాక్య భాగాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని ఈ చివరి నుండి ఆ చివరికి చదవడానికి ఎప్పుడైనా ప్రయత్నము చేశావా? ఇందులో ఉన్న సారాంశాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నము చేశావా? ఈ యొక్క బోధలో ఈ పరిశుద్ధ గ్రంథము బోధించే విషయాలు ఏంటో అర్థము చేసుకున్నావా? ఎప్పుడైతే వాటిని మనము అర్థము చేసుకోమో, ఎప్పుడు వాటిని మన యొక్క జీవితంలోనికి తీసుకోమో, దాని విషయములో మనము అవగాహన లేని వారముగా ఉంటాము. ప్రతి బోధ కూడా సత్యమే అని నమ్మే దుస్థితిలో ఉంటాం. సత్యమేంటో అసత్యమేంటో అర్థము చేసుకోలేని పరిస్థితులలో ఉంటాం. కాబట్టి ఇప్పటికైనా మేల్కోవాలి. మనము సత్యాన్ని గ్రహించాలి, సత్యాన్ని నేర్చుకోవాలి, సత్యాన్ని నేర్చుకోవడానికి ప్రయాసపడాలి. మన చేతిలో ఉన్నది గొప్ప ధననిధి. మన చేతిలో ఉన్నది దేవుని యొక్క వాక్యము. మన చేతిలో ఉన్న దేవుని వాక్యాన్ని మనము చదివితే అవగాహన కలుగుతుంది. ఇంకా సేవకులైన వారు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉండగా దేవుని వాక్యాన్ని మనము నేర్చుకోవడానికి ప్రయత్నము చేయడము ద్వారా సత్యము తెలుసుకోగలుగుతాం. దేవునికి దగ్గరగా చేయబడగలిగే వారముగా ఉంటాము. దేవునికి దగ్గర అయ్యే వారముగా ఉంటాము. ఎవరైతే వాక్య విరుద్ధమైన బోధలు చేస్తున్నారో వారిని గుర్తించగలిగే వారిగా ఉంటాము. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే దేవుని వాక్య సత్యాలను గురించిన అవగాహన మనకుంటుందో, దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క వాక్య విధానాలను పక్కకు పెట్టి పరిచర్య జరిగిస్తున్నప్పటికీ దేవుని వాక్యాన్ని వాక్యముగా కాకుండా సొంత పద్ధతులు ఉపయోగించి బోధిస్తున్నప్పటికీ, అసత్యమైన బోధలు చేస్తున్నప్పటికీ నీకు తెలియని నొప్పి లోపల ప్రారంభమవుతుంది. ఒక బాగా పాట పాడే వ్యక్తి ఉన్నాడనుకుందాం. చక్కగా పాటలు పాడటం తెలిసిన వ్యక్తి పాటలు సరిగా పాడకుండా ఒక వ్యక్తి ఎవరైనా పాట పాడుతూ ఉంటే అతను అక్కడ కూర్చోలేడు, ఆ పాట వినలేడు. వెంటనే వెళ్ళిపోయి అతన్ని సరిచేయాలి అనేంత కోపము వస్తుంది. వాక్యము తెలిసిన వ్యక్తి సంగతి కూడా అంతే. నువ్వు ఒక మంచి వాయిద్యకారుడివైతే, నువ్వు వాయిద్యాలు వాయించే వ్యక్తివైతే, వాయిద్యాలు వాయిస్తున్న వారు సరిగ్గా వాయిద్యాన్ని వాయించకపోతే నీకదేమాత్రము నచ్చదు. వెంటనే నీలో బాధ కలుగుతుంది. దాన్ని నువ్వు గ్రహించగలిగే వ్యక్తివిగా ఉంటావు. కాబట్టి వాక్యాన్ని నేర్చుకున్నప్పుడు మాత్రమే దుర్వినియోగం ఎక్కడ జరుగుతుందో మనము తెలుసుకోగలుగుతాం. అది తెలుసుకోనంత కాలము, వాక్యాన్ని నేర్చుకోనంత కాలము మనము అజ్ఞానంలోనే ఉండిపోయే వారముగా ఉంటాం. కాబట్టి సత్యానికి కట్టుబడి ఉందాం, సత్యాన్ని నేర్చుకుందాం. సత్యవిరుద్ధమైన బోధల నిమిత్తమై పోరాడుతూ దేవుని రాజ్యానికి వారసులమయ్యే వారముగా ఉందాం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఈ పోరాటములో భాగము కలిగి ఉండాలనంటే మొదట వాక్యాన్ని నేర్చుకో. వాక్యాన్ని హృదయంలో నింపుకొని వాక్య సంబంధమైన విధానములో కొనసాగుతూ వాక్య విరుద్ధమైన వాటిని గుర్తించి అందు నిమిత్తమై పోరాడుతూ సంఘాన్ని అప్రమత్తము చేస్తూ సత్యము కొరకు కట్టుబడి జీవించేటటువంటి వారముగా ఉండుటకు ప్రార్థన పూర్వకముగా తీర్మానము చేసుకుందాం. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే తన సత్యాన్ని, తన వాక్యాన్ని తెలుసుకునే హృదయము దేవుడు మనకు అనుగ్రహించులాగున అందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అద్భుతమైన రీతిగా నా తండ్రి ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, అందుని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. తండ్రి, ఈ గ్రంథము సంపూర్ణమైనది. దీనిలో ఎవరు ఏది చేర్చడానికి తీసివేయడానికి వీలు లేదు. ఈ యొక్క గ్రంథంలో ఉన్న సత్యాలు మేము వింటుండగా, తెలుసుకుంటుండగా మా జీవితాలు మార్చబడతాయి, నీకు దగ్గరగా చేర్చబడతాయి. అయితే ఈరోజు ఈ వాక్యాన్ని ఇష్టానుసారముగా బోధించేవారు, వాక్య విషయాలు పక్కన పెట్టి అసత్యాలు దీనికి కలిపి బోధించేవారు, అబద్ధమైన రీతిలో బోధించేవారు, స్వప్రయోజనము కొరకు బోధించేవారు ఎక్కువ అవుతూ ఉండగా తండ్రి, ఒక్కసారే అప్పగింపబడిన బోధన నిమిత్తము పోరాడమని యూదా భక్తుడు మాకు జ్ఞాపకము చేస్తూ ఉండగా, ఆయా పోరాటములో మేము కూడా భాగము పంచుకునే వారముగా, ఆ పోరాటములో మేము కూడా మా వంతు కృషి చేసే వారముగా ఉండుటకు సహాయం చేయండి. అయ్యా, మేము పోరాటము చేయాలంటే మొదటగా మేము వాక్యము నేర్చుకోవాలని, వాక్యాన్ని మా హృదయములో నింపుకోవాలని, అప్పుడు మాత్రమే లోపాలు మాకు అర్థమవుతాయని ఈ దినము, ఈ నూతన మాసము నీ మాటల ద్వారా తెలియపరిచినందుకు నీకే స్తోత్రాలు. అయ్యా, ఈ విషయాలను మా జీవితంలో మేము అర్థము చేసుకొని నీ వాక్యాన్ని మా లోపల నింపుకుంటూ వాక్య సంబంధమైన విధానములో కొనసాగుతూ వాక్య విరుద్ధమైన వాటిని ఖండిస్తూ సత్యమునకు కట్టుబడి ఉండి సత్యమును అనేక మందిలోనికి తీసుకు వెళ్ళడానికి ప్రయాసపడే జీవితాలు మాకందరికీ దయచేయమని, మేము చేస్తున్న ఈ వాక్య సంబంధమైన ప్రయాణములో మీరు మాతో అనుదినము మాట్లాడుతూ నీకు దగ్గరగా చేరే కృప అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, గడిచిన 9 మాసములు మమ్మల్ందరినీ మీ క్షేమకరమైన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి, అయ్యా ఇదిగో ఈ 2025 సంవత్సరపు 10వ మాసములోనికి మమ్మలను సజీవులనుగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, గడిచిన మాసములో అయా మేమేమైనా త్రోవ తప్పి మా ఇష్టానుసారమైన జీవితము జీవించి ఉంటే తండ్రి, ఈ నూతన మాసములో మీ వాక్యానుసారముగా మా త్రోవలను, మా జీవితాలను మేము సరిచేసుకుని అయ్యా మీ సత్యమైన మార్గములో నడిచే కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాబోయే మాసమంతా కూడా అయా మాకు తోడుగా ఉండి మమ్మల్ని అందరినీ సరి అయిన మార్గములో నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డను ఆశీర్వదించి అయా రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డను ముట్టి అయా సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ నూతన మాసములో మరొక మారు నా తండ్రి ఇదిగో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ అయ్యా ఇదిగో నీ పరిశుద్ధ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, క్రమము తప్పకుండా వారి వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ కన్నీరు కారుస్తూ వారికున్న అక్కరలను అవసరతలను పట్టి అయ్యా మీ పాద సన్నిధిలో మీకు మొరపెడుతుండగా ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయ్యా వారు ఏ కొదువ, ఏ కొరత, ఏ సమస్య, ఏ కన్నీటితో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ తండ్రి మా హృదయ అంతరంగాలు నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, మేము తల్లి గర్భములో రూపింపబడక ముందే అయ్యా మా జీవితంలో మా దినములు ప్రారంభము కాకముందే మమ్మల్ని ఎరిగిన దేవుడవు. వారి ప్రతి సమస్యకు, వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.